ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుపు కోసం మెగా ఫ్యామిలీ మెంబర్స్ విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. pawankalyan పోటీ చేస్తున్న pitapuram నియోజకవర్గంలో hero Sai Dharam Tej road show నిర్వహించారు. కందరాడ గ్రామం నుంచి రోడ్ షో ప్రారంభించిన సాయి ధరమ్ తేజ్పై ప్రజలు పూలవర్షం కురిపించారు. జనసేన జెండా పట్టుకొని పవన్ కళ్యాణ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని saidaramtej కోరారు. గాజు గ్లాస్ గుర్తుకు ఓట్ల మోత మోగిపోవాలి, దెబ్బకు ఫ్యాన్ ఆగిపోవాలని saidaramtej పిలుపునిచ్చారు.
ఏదో ప్రచార పేరు లేదండి, విజయ పేరులాగా ఉంది నాకైతే. ఇవాళ నేను ఒక గురువుకి శిష్యుడిలా రాలేదు, ఒక మామగారికి అల్లుడిలాగా రాలేదు, ఒక సేనానికి సైనికుడిలాగా సైనికుడిలాగా వచ్చాను. మా సేనాని కోసం ఒక సైనికులా వచ్చా కాబట్టి మీరందరూ దయచేసి మే పదమూడు ఏం చేస్తారు? మన గుర్తు మోత మోగిపోవాలి. ఏం మోగిపోవాలి? మోత మోగిపోవాలి, మోత మోగిపోవాలి, ఫ్యాన్ ఆగిపోవాలి. ఆ సత్తా ఏదో మీరు చూపించాలబ్బా. ఏమీ చేయకుండానే మా మామగారు మీకోసం నిలబడ్డారు. మీరు ఒక్కసారి ఒక్కసారి మీ గడప దాటి వచ్చి మీ ఓటు వేయండి, గాజు గ్లాసుకి ఓటు వేయండి, మీకోసం నిలబడతాడు. ఆయనతో ఆయనకంటే ముందర మేము ఉంటాం. మీరుంటారా? వినపడలా? వినపడలా?